కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వైర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే నేను ఏమంటున్నా అంటే అధికారం విత్డ్రాయల్ సిమ్టమ్స్ అనేది తెలుసు కదా అంటే మా కొడంగల్ ప్రాంతంలో లేకపోతే నారాయణపేట ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో కల్తీ కళ్ళు ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది మత్తు కళ్ళు అంటారు కదా మందుకళ్ళు మందుకళ్ళు రాయినోడు సడన్ గా మందుకళ్ళు దొరకకపోతే ఆ పిచ్చి పిచ్చి చేస్టల్ని తట్టుకోవడానికి కుటుంబ సభ్యులే మంచాన్ని కట్టేస్తారు తాళ్ళు పెట్టి అధికారం పోయిన విత్డ్రాయల్ సిమ్టమ్స్తో కేటీఆర్ అట్లా మాట్లాడుతుండు కొంతకాలం అతన్ని తాళ్ళు పెట్టి మంచాన్ని కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ అన్నిటిని మేమేం తప్ప అర్థం చేసుకోము ఎందుకంటే అధికారం కోల్పోయిన బాధలోనో భయంలోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు షాడో టీం షాడో టీమ్ ఎందుకే అసెంబ్లీలో నీకే మాయకిచ్చి నువ్వే సూచన చేయి నువ్వే సలహా చేయి మేము తీసుకున్న నిర్ణయాలను విశ్లేషణ చేయమని బాహటంగా అసెంబ్లీలనే అవకాశం ఇస్తుంటే మళ్ళీ వెనకంగా షాడో టీం పెట్టేది ఏముంది వస్తా స్టార్ట్ అయింది కదా ఇంకా అది ఇప్పుడే మొదలైంది కదా అవి కాలేజీలలో చేయాల్సింది గ్రామాలల్లా కాదు కాలేజీలు మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కదా ఆ కాలేజీలలోనే కౌంటర్స్ ఓపెన్ చేసి డైరెక్ట్ అక్కడనే తీసుకుంటాం ఎవరైనా ఇవ్వచ్చు దాంట్లో వివరాలు దాంట్లో వివరాలు రాసినాయి కదా ఇప్పుడు తల్లుంటే కొడుకుయచ్చు లేకపోతే పక్కింటోళ్ళు కూడా తెచ్చియచ్చు మీలాక్కటి వాలంటీర్స్ కూడా గ్రామంలో ఇల్లు తిరిగి రాసుకొచ్చి ఇచ్చినా కూడా తీసుకుంటాం టీఎస్పీఎస్సి విషయంలో ఎస్ మేము కూడా మీరు దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది నిరుద్యోగ యువకులకు చెప్పాల్సిన అవసరం ఉంది పరీక్షలు నిర్వహించడం కానీ పరీక్షా ఫలితాలను ప్రకటించడం కానీ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్ ఉండాలి చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ ఏది జరగదు ఇది న్యాయపరంగా చెల్లదు అక్కడ ఉన్న చట్టం కూడా అనుమతించదు ఇప్పుడు ఉన్న చైర్మన్ గారు మిగతా సభ్యులు రాజీనామా పత్రాలు సమర్పించారు గతంలో గవర్నర్ గారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు వారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్రపతి అనుమతి అడగడము రకరకాల స్థాయి వివిధ స్థాయిలలో అవి పెండింగ్లో ఉన్నాయి వాటిని ఒకసారి పరిశీలించిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకొని వీళ్ళని ఆమోదిస్తామన్నారు కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించుకొని పారదర్శకంగా నిర్దిష్టంగా నియామకాలు జరుగుతాయి ఎవరు ఏ గందరగోళ పడాల్సిన అవసరం లేదు ఏ విద్యార్థుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇవాళ ప్రశ్నాపత్రాలు పల్లి బఠానీల లాగా జిరాక్ సెంటర్ లో అమ్మకాలు జరిగినప్పుడున్న చైర్మన్లు మెంబర్ల మీద నిరుద్యోగ యువకులకు విశ్వాసం లేకపోవడం నిర్వహించిన పరీక్షలు అన్నిటిని కూడా రద్దు చేయడం రకరకాల గందరగోళ పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ గవర్నర్ గారికి రాజీనామాలు సమర్పించింద్రు నాకు తెలిసి నెక్స్ట్ నాలుగైదు రోజుల్లో గవర్నర్ గారు వీటి విషయంలో నిర్ణయం తీసుకోబోతున్నారు వారు నిర్ణయం తీసుకున్న ఎంబడే వేగంగా కొత్త బోర్డును నియామకాలు చేపడతాము చేపట్టిన ఎంబడే పోటీ పరీక్షలు నిర్వహిస్తాము పోటీ పరీక్షల ఫలితాలను ప్రకటించి పారదర్శకంగా సంవత్సరం తిరిగే లోపల డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము పారదర్శకంగా చేయడానికి అవసరమైన నిర్ణయాలు సాంకేతిక పరమైన న్యాయపరమైన అంశాలను పూర్తిగా విశ్లేషించుకొని ముందుకెళ్తుంది ప్రభుత్వం సిస్టమ్ ఉన్నది ఆల్రెడీ దరఖాస్తులు తీసుకుంటున్నాం వాళ్ళని డిజిటలైజ్ చేస్తున్నాం వాళ్ళకు ఒక నెంబర్ ఇస్తున్నాం ఆ నెంబర్ వాళ్ళ మొబైల్ కు పంపిస్తున్నాం సంబంధిత శాఖలకు పంపిస్తున్నాం అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని మొత్తం వ్యవస్థనే ఏర్పాటు చేసినాం నిరంతరం ప్రజావానికి వచ్చే సమస్యల యొక్క పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యల కోసం ప్రత్యేకమైన అధికారులను ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టిన వారి కింద సిబ్బందిని కూడా నియమించినము ఇవి ఇక్కడ ప్రజావాణి దగ్గర దరఖాస్తు తీసుకోవాలని ఇక్కడ పరిష్కారం జరగదు ఊర్లో ఎంఆర్ఓ ఆఫీస్ తోని పని ఉందనుకో ఇప్పుడు అది ఆ ఎంఆర్ఓ ఆఫీస్ కు ఫార్వర్డ్ చేయాల్సిందే కదా లేకపోతే ఏదో హాస్పిటల్లో వైద్యానికి సంబంధించి ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులకు పంపించాల్సిందే క్రోడీకరించి సంబంధిత అధికారులకు పంపించి ఆ వినతి వాళ్ళ వాళ్ళ యొక్క విజ్ఞాపన పత్రం ఎక్కడుందో దాన్ని కనుక్కోవడానికి కూడా దానికి ఒక విధానాన్ని ఏర్పాటు చేసినాం ట్రాక్ దాన్ని ట్రాక్ చేయడానికి కూడా ట్రాకింగ్ సిస్టమ్ పెట్టినాం సో ఏ అధికారి దగ్గర వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ పెండింగ్ ఉందో దాని స్టేటస్ ఏందో తెలుసుకోవడానికి కూడా సాంకేతికంగా వాటి అన్నిటిని కూడా డిజిటలైజ్ చేసినాం ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలిస్తాము ప్రభుత్వం పరిష్కరించగలిగిన వాటిని హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరిస్తాం ఏదైనా పరిష్కారం లేకున్నా దరఖాస్తు దారి గుడి చెప్తాం అయ్యా పోయిన సంవత్సరం కానీ గత సంవత్సరం కానీ డిసెంబర్ ఇరవై ఎనిమిదికి మొదలయ్యి మార్చి వరకు పేమెంట్లు వేసినాం ఈసారి డిసెంబర్ తొమ్మిది నాడే పేమెంట్లు వేసినాం మీరు గతంలో చూడండి ప్రతి సంవత్సరము ఎప్పుడు రైతు బంధు పథకం ఖాతాల పడ్డది ఎప్పటి వరకు ఇచ్చుకుంటూ వచ్చిండ్రు చాలా విచిత్రంగా అప్పుడే అది ఇవ్వలేదు అప్పుడే ఇది ఇవ్వలేదు బాబు బామారు ఇద్దరు తోకదగిన బల్లులాగా వాళ్ళ ఏందో నాకు అర్థం కాలేదు పోయిన సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవైనాడు నాడు పెట్టారు మార్చి ముప్పై ఒకటి వరకు రైతు బంధు పథకం ఖాతాల పైసలు వేసుకుంటూనే పోయిన్రు